టమాటా ప్యూరీ చేసిన.
ఇగో ఇప్పుడు చూడండి, మా వాళ్ళు ఫిష్ కర్రీ వండుతురు. ఆనియన్స్ అయితే కాల్చుకొని పొయ్యి మీద టమాటా కూడా కాల్చుకొని కచ్చపిచ్చగానైతే దంచిర్రు ఉల్లిగడ్డ, టమాటా ప్యూరీ అయితే చేసిర్రు. ఏమేమి వేసినావురా? నూనె పోసి
నూనె పోసి కాల్చిన ఆనియన్, కాల్చిన టమాటా, కొంచెం కొత్తిమీర,
కొత్తిమీర వేసి ఇప్పుడు కలుపుతుంది ఫ్రై కానే వల్ల.
కొంచెం ఫ్రై కావాలి నూనె తేలిందాక.
ఇక్కడ చికెన్ అయితే ఫ్రై అవుతుంది. ఇక్కడ మా పెద్ద మరదలు ఏం ఏం చేస్తున్నావురా?
జీలకర్ర మెంతుల పిండి
ఫిష్ కర్రీ లాగైతే జీలకర్ర మెంతుల పిండి దంచుతుంది. ఇక్కడ చింతపండు అయితే నానబెట్టి పెట్టుకురు ఫిష్ పులుసులకి. ఇక్కడ చూడండి ఫ్రై అయితే అవుతుంది. ఆని ఆయిల్ మొత్తం మంచిగా పైకి తేలేటట్టు అది ఫ్రై కావాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని కలుపుతుర్రు.
ఇట్లే ఉన్నది అనుకో
ఇప్పుడు చికెన్ లా కారం వేసిర్రు, కొత్తిమీర చల్లుకుర్రు. ఫ్రై అర చికెన్
కాదు కూర ఫ్రై తినబుద్ధి కాదు.
కూరనా కూరనంట. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేయాలా. ఇక్కడ
ఫిష్
పులుసు,
లెమన్ సాల్ట్ వేసుకున్నాం,
ఇక్కడ ఫిష్ లో బంక బంక లేకుండా ఉండటం కోసం ఒక లెమన్ పిండుకుర్రు, సాల్ట్ యాడ్ చేసి ఇట్లా పెట్టేసిర్రు.
కొంచెం పసుపు వేసుకున్నాం,
కొంచెం వెల్లుల్లి పేస్ట్,
పసుపు
పసుపు యాడ్ చేసుకొని కలుపుతుంది. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే చికెనే. ఇప్పుడు మా బామ్మర్ది అయితే ఏమేమి తెచ్చినా బామ్మర్ది?
గ్లాస్లో ఇస్తారు.
ఓకే,
జీలకర్ర మెంతుల పిండి
పులుసు అయితే విసుకుతుంది, సాల్ట్ వేసింది,
దంచిన పులుసు వస్తుంది. అక్క ఇంకొన్ని మాట
కారం ఇప్పుడు అన్నీ వేయాలి మసాలాలు, ధనియాల పిండి
ఇప్పుడు చూడు కొద్దిగా సాల్ట్ అయితే
తీసుకురా.
ఎచ్చమయ్యే పప్పి ఎచ్చమేదే
వేసుకుంటుంది.
ఎచ్చ అలానే ఉంది. వన్
కారం అయితే యాడ్ చేస్తున్నాము.
టూ త్రీ, ఇంకోటి యాడ్ చేద్దాం.
ఆ ఫస్ట్ కలబెట్టే
కొంచెం జీలకర్ర మెంతుల పిండి,
చాలు కదా అక్క, పెద్దది ఎందుకు?
ధనియా పౌడర్ హెచ్చం దంచుతుంది ఇక్కడ, హెచ్చం పొడి.
ఇల్ల కూడా
చికెన్ కూడా వేసేసింది. ఇక్కడ చికెన్ కుక్ అయిందారా?
అయిపోయినట్టే, కొలిక్కి వచ్చింది.
పులుసు మసాలా
ఇది మసాలా.
రోజు తగ్గుతాయి
పచ్చిమిర్చి వేసినాం.
నెక్స్ట్
ఇంకో
అక్క. ఇవాళ సూప్ బాగా వచ్చింది అక్క. అది
ఫిష్ పీసెస్ అయితే వేస్తుంది.
అయిందా? మసిలింది అక్క.
టకటక్ వేసేయి, ఒకటి కుక్ అవుతుంటే మళ్ళా
సిమ్లో పెట్టి
ఈ ఫస్ట్ తీసి పెట్టుకోవాలంటే
సిమ్లో పెట్టు, సిమ్లో పెట్టు.
ఫస్ట్ తీసుకొని పెడతా అయిపోయి
ఫిష్ పీస్
ప్లీజ్ నువ్వు నా సెల్లు పట్టుకోకు.
ఏంది
ఫిష్ పీస్ వేయడం అయిపోయింది. కొత్తిమీర చల్లుకుంటే అయిపోతుంది కదా, కొంచెం కుక్ అవ్వనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా. చికెన్ అయితే కుక్ అయిపోయింది.
బంద్ చేసినావు?
మీకు చికెన్ అంటే ఇష్టమా, ఫిష్ అంటే ఇష్టమా కామెంట్ చేయండి. కొత్తిమీర చల్లుతుంది మా మరదలు అయితే. హలో అందరికి, ఇక మా మరదలు అయితే ఏమేమి వంటలు చేసేద్దాం. చికెన్ కర్రీ ఒక పొయ్యి మీద, ఇంకోటి ఫిష్ పులుసు పెట్టిర్రు. మరి మీరేం చేసిరో కమెంట్ అయితే చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్. మరదలు అయితే రైతా ప్రిపేర్ చేస్తుంది.
ఆడు ఇప్పుడే పాలు తాగాడు, దుడ్డి ఉంది, ఏం తింటాడు నువ్వు ఉంటే మాత్రం.
అరే నిన్న చేసిన
అన్నం పెడతా, ఉప్మా తింటే అన్నం బంద్.
రైతా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు రైతా కోసం ఇట్లా మా మరదలు కలుపుకుంటుంది పెరుగుని.
ఇది కడిగేద్దాం పట్టు.
తిక్కలు ముండా.
క్యారెట్ తురుము అయితే వేసుకుంటున్నారు. పిల్లలు తినటానికి అయితే ఇది బెస్ట్. సాల్ట్ వేస్తారు సరిపడా. పచ్చిమిర్చి కూడా ఇట్లనే తురిమేస్తుంది మా మరదలు.
కొత్తిమీర
పండ్లో పని పిల్లలు
పంపి షాప్ బంద్ చేయాలి.
చూడు ఫైనల్ గా ఫిష్ అయితే కుక్ అయిపోయింది.
అయిపోయింది.
కొత్తిమీర చల్లుకుంటే అయిపోతుంది.
ఒక దాన్ని తిప్పు.
ఫైనల్ కొత్తిమీర చల్లుకుర్రు. ఇంకా వన్ మినిట్ లో దించేసుడే. Okay friends, bye. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుంటారు.
సరే ఇలా వాటర్ వేయరా. సరే వాటర్
ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేస్తుంది రైతాల కోసం మా మరదలు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగిన ఆనియన్స్ అయితే
వేసుకొని కొత్తిమీర కొత్తిమీర రే
కొత్తిమీర వేసింది ఫైనల్ గా. ఇప్పుడు ఫైనల్ గా రైతా అయితే రెడీ అయిపోయింది.
ప్లేట్
ఎండాకాలం అయితే చాలా చల్లగా బాగుంటది. మీరు కూడా ట్రై చేయండి.
ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాం.
ఫ్రిడ్జ్ లో
సో అటు పెట్ట.
ఫ్రిడ్జ్ లో పెట్టేసినాం, కూల్ అవుతుంది.